హాయ్ అండి, welcome to our channel. మేము మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాం కదా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చూడండి ఎలా ఉంటుందో. ఇదిగోండి మా చిట్టి తల్లి, నేనైతే మీకు welcome చెప్తున్నాం మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి అయితే. ఇంకా మ్యాక్సిమం పల్లెటూరులో ఇల్లులన్నీ ఇలా పొడివిల్లులే ఉంటాయి కదా. మా అమ్మ వాళ్ళది కూడా ఇలాగ ట్రైన్ ఇల్లులాగే ఉంటుంది. ఇంకా ఎంట్రన్స్ ఏమో మనకి ఇక్కడ అరుగు అయితే ఉంటుంది కదా. మార్నింగ్ ఈవినింగ్ అయితే అందరం కూర్చొని సరదాగా కబుర్లు అవి చెప్పుకుంటాం. ఈ అరుగు మీద ఎక్కువసేపు అయితే కూర్చొని ఉంటాం ఇంట్లో కంటే. ఇంకా ఎంట్రన్స్ ఏమో ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదిగోండి లోపల అయితే ఇలా ఉంటుంది మనకి ఎంట్రన్స్ అయితే. ఇదేమో ఫస్ట్ రూము. ఇంకా దోమలు అవి రాకుండా ఇలా గ్రిల్స్ అయితే పెట్టుకున్నారు. ఇంకా ఊర్లో దోమలు అవి చాలా ఉంటాయి కదా, ఇంకా అవి రాకుండా అయితే ఇలా పెట్టుకున్నాము. ఇదిగోండి ఈ రూమ్లో అయితే మా చిట్టిదాని ఉయ్యాల, ఇంకా దాని సామాన్లే ఉంటాయి అన్నీ కూడా. ఇంకా ఇదిగోండి మొత్తం పాల డబ్బాలు అవే ఉంటాయి, మొత్తం మా చిట్టిదానివే ఉంటాయి ఈ రూమ్లో అయితే. ఇంకా ఈ వాళ్ళకేమో ఇలాగ వినాయకుడితో అయితే పెట్టుకున్నాము. ఇంకా ఇదిగోండి మొత్తం సామాన్తోనైతే ఉంటుంది. ఇంకా పల్లెటూర్లు ఇల్లు అంటే ఇలానే ఉంటాయి, ఫుల్గా సామాన్లు అయితే ఉంటాయి కదా. ఇంకా వ్యవసాయం అది చేసే వాళ్ళ ఇంట్లో అయితే సామాన్లు ఫుల్గా ఉంటాయి కదా, అందుకని మా ఇల్లు కూడా నిండుగా అయితే ఉంటుంది. ఇదిగోండి ఇక్కడైతే ఈ రూమ్ తర్వాత నెక్స్ట్ ఏమో మనకి ఇదేమో మెయిన్ హాలు. ఇదిగోండి మొత్తం ఎంట్రన్స్ అయితే చూడండి ఎన్ని బొమ్మలు పెట్టేశారు. ఇంకా మా అమ్మ అయితే ఈ మొత్తం బొమ్మలతో నిండిపోయింది. ఇంకా ఇదేమో డైనింగ్ టేబుల్. దీన్ని ఏమో తినడానికైతే మేము యూజ్ చేయం, దీనిపైన ఎవరు కూర్చొని తినము, అందరం కిందనే తింటాం కదా. అందుకనే దీన్ని అయితే స్టోర్ రూమ్ లాగా అయితే వాడుకుంటున్నారు. ఇంకా దీనిపైన కూడా మా చిట్టి దాని సామాన్లే ఉన్నాయి. ఇంకా ఇటువైపు ఏమో ఇదిగోండి చిన్న పూజ రూమ్ అయితే ఇలా పెట్టుకున్నాం సెపరేట్గా. ఇంకా ఊర్లో అందరు పూజ రూములు ఇలానే ఉంటాయి మా ఊర్లో అయితే మాత్రం. ఇంకా ఇటు ఈ గోడ మొత్తం అయితే ఇదిగోండి బొమ్మలతో నింపేసింది మా అమ్మ, దేవుడి బొమ్మలతో. ఇది ఒక చిన్న దివానా కట్ట ఇటువైపు ఉంటుంది. ఇంకా టీవీ అది చూసుకోవడానికి ఇక్కడ కూర్చొని. ఇంకా ఇక్కడేమో చూడండి రాధాకృష్ణ లక్ష్మీదేవి ఫోటో అయితే ఎలా పెట్టాము. ఇంకా ఇదిగోండి మా చిన్న టీవీ ఇదైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదేమో కిచెను. ఇదిగోండి మొత్తం అయితే ఇల్లంతా ఖాళీగా ఉంది కదా. మా అమ్మ వాళ్ళు అయితే పొలంకి వెళ్ళిపోయారు, ఇంకా మేమే ఉన్నాం ఇంటి దగ్గర అయితే, అందరూ పొలంలోనే ఉన్నారు. ఇంకా ఈ బిందెలతో వాటర్ ఉన్నాయి కదా, ఇవైతే తాగడానికి అక్కడ కొలయి నుంచి అయితే తీసుకొస్తాం తాగడం కోసమని. మా బోర్ వాటర్ ఓన్లీ స్నానాలు వాడుకోవడానికి అయితే వాడతాము. నెక్స్ట్ టైం ఇదేమో కట్టెల పొయ్యి గురించి ఒక రూమ్ అయితే ఇలా పెట్టుకున్నాము. ఎందుకంటే ఎద్దులే ఉంటాయి కదా, వాటికేమో కుడితే ఉడకపెట్టాలి కదా, వాటి గురించి అనేసి ఇలా పొయ్యి అయితే పెట్టుకున్నాము. వంట కూడా మా అమ్మ ఎక్కువైతే ఈ పొయ్యి పైనే చేస్తుంది, స్టవ్ తక్కువైతే యూజ్ చేస్తారు గ్యాస్ స్టవ్ అయితే. ఇదిగోండి ఇంకా బయట అయితే ఇటువైపు ఇలా ఉంటుంది. ఇది మొత్తం మనకి కట్టెల పొయ్యి రూమ్ కదా, అందుకని మొత్తం అయితే మస్తు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏమో ఇవేమో పప్పులు ఉప్పులు పెట్టుకునే స్టోర్ రూమ్ లాగా అయితే ఉంటుంది ఈ బోర్డు మొత్తం మనకి. ఇంకా డైలీ వేసుకునే బట్టలు ఏవైతే ఇదిగోండి ఈ ర్యాకులు అయితే పెట్టుకున్నారు. ఇంకా పప్పులు అవన్నీ కూడా ఇదిగోండి నెక్స్ట్ ఉంది కదా, ఈ ర్యాకులు అయితే పెట్టుకున్నారు మొత్తం అయితే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మా ఫ్రిడ్జ్ అయితే ఇటువైపు పెట్టుకున్నాము. ఇంకా డిస్టర్బ్ లేకుండా ఒక సైడ్కి అయితే ఇలా గోడ వైపు పెట్టుకున్నాము. ఇంకా పై ఇల్లు కూడా ఉంది. పై ఇల్లు అయితే ఇప్పుడు వెళ్దాం ఎలా ఉందో చూడటానికి అయితే. కిందన మొత్తం అంతా వాడతాం, పైన ఓన్లీ పడుకోవడానికి అయితే యూజ్ చేస్తాము. ఇంకా పైకి ఇదిగోండి ఇటువైపు అయితే మెట్లు ఉన్నాయి పైకి వెళ్ళటానికి. ఇంకా మా పై ఇంటికి అయితే ఎక్కువ నైట్ టైమే వస్తాము పడుకోవడానికి. కింద ఎక్కువగా అందరం అయితే ఉంటాము, ఓన్లీ పడుకోవడానికే పైకి అయితే వస్తాము. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే ఒక బాత్రూమ్ వచ్చి ముందైతే ఇలా ప్లేస్ ఉంది. ఇంకా నెక్స్ట్ ఏమో ఇదిగోండి ఇక్కడ చిన్న ప్లేస్ లాగా వచ్చింది కదా, ఇది ఎందుకు వేస్ట్ చేయడం అనేసి డ్రెస్సింగ్ టేబుల్ లాగా అయితే పెట్టుకున్నాము. లోపల బట్టలు అవి పెట్టుకోవడానికి ఇలా సెల్ఫ్లు అయితే పెట్టుకున్నాము. ఇంక ఇదేమో మా బీరువా. ఇదేమో ఇదిగోండి అటువైపు ఇటువైపు ఇలా ప్లేస్ వస్తే ఇలాగైతే సెట్ చేసుకున్నాము. ఇంకా మా అమ్మ డబ్బాలతో నింపేసింది ఇందులో కూడా. ఇంకా ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెయిన్ హాల్ అయితే ఇదిగోండి ఇది మనకి అందరం ఇక్కడ ఇంకా నైట్ టైం అయితే మేము వచ్చినప్పుడు ఇక్కడ పడుకుంటాము. అందరూ అయితే కిందే ఉంటారు మా అమ్మ వాళ్ళు అయితే. ఇలాగ ఎక్స్ట్రా ఎవరైనా వస్తేనే పైకి వస్తాం. ఇంకా ఇదిగోండి ఫుల్గా సామాన్లతో నింపేశారు. ఇంకా పైన స్టీల్ సామాన్లతో మా అమ్మ అయితే ఫస్ట్ నింపేసింది. ఇంకా ఇందులో ఏసీ అది పెట్టిన తర్వాత ఇంకా స్టోరేజ్ ఎక్కువ ఏసీ లాగేస్తుందని చెప్పాము. ఇంకా దాంతో మొత్తం సామాన్ అయితే తీసేసింది. ఇంక ఇదిగోండి పైన పూజ రూమ్ ఇది. ఇంకా కిందే పూజ అయితే చేసుకుంటాం కదా, పైన అయితే ఎప్పుడో పండగలు వచ్చేటప్పుడు అయితే పూజ చేస్తుంటారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇదిగోండి ఇది ఒక రూమ్ అయితే వచ్చింది. ఇంకా బయట అయితే దోమలు అవి రాకుండా అలా పెట్టేసాం కదా, వెలుతురు లేకుండా చీకటిగా అయితే ఉంటుంది. ఇదిగోండి మొత్తం ఈ రూమ్ అయితే స్టోర్ రూమ్ లాగా ఉంది. ఇంకా మొత్తం బుక్స్ అన్నీ అయితే ఇలా పెట్టుకున్నారు. ఇంకా మా బాల్కనీకి అయితే మొత్తం వెలుతురు గాలి రాకుండా ఇలా పరదాలు అయితే పెట్టేసుకున్నారు. లేదంటే పావురాలు కాకులు వచ్చి మొత్తం గలీజ్ అయితే చేసేస్తున్నాయి. అందుకని మొత్తం అయితే ఇలా పెట్టించుకున్నాం. ఇంకా మనకు అవసరమైనప్పుడు ఇలా పైకి లాక్కోవడం, ఇంకా లేదంటే పావురాలు కాకులు వచ్చి మొత్తం ఇదంతా గలీజ్ చేసేస్తున్నాయి. ఇంకా ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే మా ఊరు చూడండి ఎలా కనిపిస్తుందో. మొత్తం అందరి ఇల్లు అయితే ఒకేలా కనిపిస్తాయి. ఇంకా ఇదిగోండి ఇటువైపు ఏమో స్కూల్ హనుమాన్ గుడి అది. ఇంకా పైకి వెళ్ళి అయితే మొత్తం ఊరైతే ఎలా ఉందో చూపిస్తాను రండి. పైనుంచి మొత్తం ఊరైతే కనిపిస్తుంది మనకు చూడటానికి. ఇంకా పైకేమో ఇదిగోండి ఇటువైపు అయితే మెట్లు ఎలా ఉన్నాయి. ఇంకా మా ఇంటి పైకి వచ్చామంటే మాత్రం మొత్తం ఊరైతే ఒకసారి మొత్తం కనిపిస్తుంది. ఇంకా ఇదిగోండి మా పైన ఏమో ట్యాంక్ ఇది. ఇంకా చూడండి మొత్తం ఊరైతే ఎలా కనిపిస్తుందో. మొత్తం అందరి ఇల్లులు కూడా నీట్గా కనిపిస్తాయి మనకి ఇంకా పైకి వచ్చామంటే. ఇదిగోండి మొత్తం ఊరు వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా ఊర్లో ఎవరూ లేరు, అందరూ పొలంలోనే ఉన్నారు. ఇంకా మాలాంటి వాళ్ళు ఇంటి దగ్గర ఉంటారు, అందరూ పొలంలోనే ఉంటారు.
ఇంకా మా స్కూలు, గుడి అన్నీ మాకు దగ్గరలోనే ఉంటాయి. మా ఇంటి ముందే ఉంటుంది స్కూల్ అయితే. ఇదిగోండి నేను చదువుకున్న స్కూల్ మనకు కనిపిస్తుంది కదా, అదే. అప్పుడైతే కొంచెం తక్కువ ఉండేవి రూములు, ఇప్పుడేమో కొంచెం ఎక్కువయ్యాయి స్కూల్ రూములు అయితే. ఇంకా నెక్స్ట్ టైం ఇదిగోండి మొత్తం వ్యూ అయితే చూడండి ఎలా ఉందో. అసలు ఎవ్వరు లేరు కదా ఊర్లో, మొత్తం అయితే పొలంలోనే ఉంటారు. ఇంకా ఇంకా మా ఇంటి ముందులో హనుమాన్ గుడి ఉందని చెప్పాను కదా, ఇదిగోండి ఇదే హనుమాన్ గుడి. ఇంకా మా ఇంటి ముందులే ఉంటుంది హనుమాన్ గుడి అయితే. ఇదిగోండి కనిపిస్తుంది కదా, అది మా ఇల్లు, ఇదేమో గుడి. ఇంకా హనుమాన్ గుడి లోపలైతే ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడైతే రెండు విగ్రహాలు చేసి పెట్టారు. లోపల విగ్రహాలు అవి కొంచెము పాడైపోయాయి, అందుకని కొత్తగా అయితే విగ్రహాలు ఇక్కడ తయారు చేసి పెట్టారు. ఇంకా వాటికైతే ప్రతిష్ఠ అయితే చేయలేదు. ఇదిగోండి మా ఊరు హనుమాన్. ఇంకా జై హనుమాన్. ఇంకా ఇప్పుడైతే హనుమాన్ గుడి చూసేసాం కదా. ఇంకా నెక్స్ట్ ఏమో ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది, గ్రామదేవత అసిరమ్మ తల్లి. ఇదిగోండి ఇదేమో అసిరమ్మ తల్లి టెంపుల్. ఇంకా అన్నీ మా ఇంటి దగ్గరలోనే ఉంటాయి. ఇంకా బయట నుంచి ఇదిగోండి అసిరమ్మ తల్లి గుడి అయితే చూడండి ఎలా ఉందో. ఇంకా ముందుకు వస్తే ఇదిగోండి మా స్కూల్ ఇది. అప్పుడు నేను చదువుకున్న స్కూల్ ఇది. నేను చదివేటప్పుడు ఏంటంటే 5th వరకు ఉండేది, ఇప్పుడేమో 8th వరకు అయితే అయ్యింది. ఇంకా మా ఇంటి ముందులో స్కూల్ ఉండడం ఫుల్ ఎంజాయ్. ఇంకా ప్రతి దానికి ఇంటికైతే వచ్చేసేదాన్ని. ఇదిగోండి మా స్కూల్ ఇది. అప్పుడు కొంచెం చిన్నగా ఉండే, ఇప్పుడేమో చాలా పెద్దగా చేశారు స్కూల్ని. ఇంకా ఇప్పుడైతే అమ్మవారిని, హనుమాన్ గుడి అన్ని దర్శనాలు అయిపోయాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడేమో రాములవారి గుడి ఉంది కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్దాం. చాలా బాగుంటుంది గుడి అయితే. ఇంకా ఊరికి ఇటు చివరి వైపు అయితే మేము ఉన్నాం కదా, అటువైపు అయితే రాములవారి గుడి ఉంటుంది. మనకి ఎంట్రన్స్లో ఏమో హనుమాన్ అమ్మవారి టెంపుల్ ఉంది కదా, ఆ చివర అయితే రాములవారి గుడి ఉంది. ఇప్పుడైతే ఇదిగోండి రాములవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాగుంటుంది రాములవారి గుడి అయితే. ఇదిగోండి బయట అయితే మనకి ఇలా ఉంటుంది. ఇంకా లోపల కూడా చూద్దాం రండి ఎలా ఉందో. ఇంకా ఇదిగోండి లోపలైతే ఇలా ఉంటుంది. ఇంకా మా చిట్టిదాన్ని కూడా రాములవారి దర్శనానికి అయితే తీసుకువచ్చాము. ఇదిగోండి ఇటువైపు అయితే వినాయకుని విగ్రహం అది ఇలా పెట్టారు. ఇంకా ఇదిగోండి ఇదేమో మనకి హనుమాన్ విగ్రహం. ఇంకా లోపల అయితే మా రాముల వారిని ఇదిగోండి అందరూ దర్శించుకోండి. ఇదిగోండి మా ఊరు రాముల వారు అయితే మనకి సీతారాముల కళ్యాణం వచ్చినప్పుడు చాలా బాగా చేస్తారు ఇక్కడ.
ఇటువైపు ఏమో లక్ష్మీదేవి అయితే పెట్టారు. ఇంకా మేము కూడా అన్నీ అయితే బాగా దర్శనాలు అవి చేసుకున్నాము. ఇంకా ఊరు వచ్చాం కదా, అన్ని గుళ్ళకైతే తిరిగేసాము మొత్తం అయితే. ఇంకా మా ఊరు, మా ఇల్లు, మా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.